2019 తర్వాత ఈ ప్రపంచంలో అడ్వర్టైజ్మెంట్కి పెట్టే ఖర్చులో ఆన్లైన్లో పెట్టేది, ఆఫ్లైన్లో పెట్టేది, అంటే పోస్టర్లు, తర్వాత టీవీలు, కమర్షియల్ రేడియోలు, లేకపోతే హోర్డింగులు, బోర్డులు, తర్వాత వాహనాల మీద పెట్టడము, లేకపోతే ఎయిర్పోర్ట్లో డిస్ప్లే చేయడము, ఇట్లా రకరకాల offline methods plus online methods చూస్తే 2019 తర్వాత ఆఫ్లైన్ కంటే ఆన్లైన్ అడ్వర్టైజ్మెంట్ పెరిగింది. ఇప్పుడు మనం ఉన్నది 2024, 2025లో అడుగు పెడుతున్నాం. ఖచ్చితంగా ఆన్లైన్ యాక్టివిటీ కొన్ని వందల రెట్లు పెరిగింది. సో ఇలాంటప్పుడు మీ కస్టమరు 24/7 ఫోన్లలో చూస్తున్నారు, ఇంటర్నెట్లో ఉంటున్నారు, అక్కడి నుంచే మీ యొక్క ప్రొడక్ట్స్ గురించి వివరాలు తెలుసుకుంటూ ఉంటున్నారు. అంటే అర్థం ఏంటి? వాళ్ళు ఎక్కడ ఉన్నారో మీరు అక్కడ ఉండే కెపాసిటీని మీరు పెంచుకోవాలి, మీ యొక్క ప్రెజెన్స్ని చూసుకోవాలి. వాళ్ళు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ని కన్జ్యూమ్ చేస్తున్నారో అక్కడ మీ ప్రొడక్ట్, మీ సర్వీస్ ఏ ప్లాట్ఫామ్ మీద ఉన్నారో అక్కడ మీరు.